ఈరోజు వాక్య ధ్యానం. కోటగల పట్టణంలోనికి నన్ను ఎవడు తోడుకొని పోవును? కీర్తనలు నూట ఎనిమిది పది. ఉన్నత లక్ష్యం కలిగున్నారా? ప్రతి వ్యక్తికి ఒక లక్ష్యం, గురి ఉండాలి. ఆ లక్ష్యం ఉన్నతంగా ఉండాలి. మన శక్తి సామర్థ్యాలకు అతీతముగా మనం పోరాడి మన లక్ష్యానికి చేరుకోవాలి. ఎదురయ్యే ప్రతి అవరోధాన్ని జయించాలి. ఏదోము పట్టణాన్ని జయించడం దావీదు లక్ష్యం. కానీ అది అంత సులభమైన పోరాటం కాదు. కొండ మీద ఉన్న పట్టణాన్ని జయించడం అంత తేలిక కాదు. ఎంతో శ్రమించి ఉన్నత ప్రణాళికలు వేస్తే కానీ విజయం రాదు. మనుషులను నమ్ముకొనడం వలన దావీదు విజయం పొందలేడు. దావీదు ప్రశ్నించాడు, ఆ కోటగల పట్టణానికి ఎవరు నన్ను నడిపించగలరు? అది దేవుడే కదా. మన ఉన్నత లక్ష్యాలకు నడిపించేది దేవుడే కదా. ప్రార్థన. దేవా, మా ఉన్నత లక్ష్యాలను చేరుకొనుటకు మాకు శక్తి సామర్థ్యాలను దయచేయండి. ఆమెన్. నేటి సూక్తి: గురి కలిగి ఉంటే దరి చేరగలము.